అందరికీ నమస్కారం అండి. నేను మీ మహేష్ని. నేను గత ఐదు సంవత్సరాల నుండి దేశవాళీ విత్తనాల్లో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి కాలబట్టి బియ్యాన్ని పండించడం జరుగుతుంది. పండించి మార్కెట్లో ఓ ఎంఎన్ఆర్ ఆర్గానిక్ స్టోరు ప్రారంభించి నేను పండించే నల్ల బియ్యం, అదేవిధంగా ఎర్ర బియ్యం, బ్రౌను మరియు చిరుధాన్యాలు అనేది నేను స్టోర్లో అమ్మడం జరుగుతుంది. ఈ నల్ల బియ్యంలో పోషక విలువలు అత్యధికంగా ఉండడం వల్ల ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మధుమేహం, షుగర్ వ్యాధి కానీ క్యాన్సర్ నుండి రక్షణ పొందవచ్చును. అదేవిధంగా వీటిలో B six, B twelve vitamin నుండి జింక్, మెగ్నీషియం, ఐరన్ వంటి పోషకాలను ఎక్కువగా కలిగి ఉండును. ఇది గుండె జబ్బులను కూడా నియంత్రిస్తుంది. వీటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ అన్నది సక్రమంగా ఉండడం జరుగుతుంది. ఈ బియ్యం కానీ, అదేవిధంగా వడ్లు కానీ, నల్ల బియ్యం వడ్లు కానీ, కాలబట్టి ఎర్ర బియ్యం నవారా వడ్లు కానీ కావాల్సిన వారు సంప్రదించగలరని కోరుచున్నాను. ఈ నంబర్కి మీరు ఒక మెసేజ్ రూపంలో కానీ ఫోన్ రూపంలో కానీ తెలియజేస్తే పూర్తి వివరాలు అందిస్తాను. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.